ఈ పరమగీతము ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనములో ఒకే మాట కనబడతా ఉంది. నా పావురము నా నిష్కలంకురాలు ఒకటే, ఆమె తన తల్లికి ఒకతే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ, స్త్రీలు దాని చూచి ధన్యురాలందురు, రాణులను ఉపపత్నులను దాని పొగడుదురు అనే మాటను మనం గమనిస్తే ఇక్కడ ఒకతే ఒకతే కుమార్తె ముద్దు బిడ్డ అనే మాట కనబడతా ఉంది. ఒక్కటే అనే మాటలో అంటే ఏకైక, అంటే ప్రశస్తమైన లేకపోతే విలువైన అనేటువంటి మరి భాష్యం, ప్రాముఖ్యమైనది, శ్రేష్టమైనది, ఉన్నతమైనది ఒకటే. ఒకటే ముద్దు బిడ్డ, ఒకటే తన తల్లికి కుమార్తె, ఒకటే ఆ ఒకటే నిష్కలంకురాలు, ఆ ఒకటే దేవునికి పావురము. పావురము సాధు స్వభావం కలిగింది, పావురము పరిశుద్ధత కలిగింది. చిన్న మరి ధూళి దుమ్ము అనేది దానికి తగిలినా కూడా అది వెంటనే తను తాను శుభ్రం చేసుకుంటూ ఉంటుందన్నమాట పావురం. కనుక చాలా స్వచ్ఛంగా ఉంటుంది, పరిశుద్ధంగా ఉంటుంది, పవిత్రముగా ఉంటుంది, అలాగే కోమలంగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది, సున్నితముగా ఉంటుంది ఈ పావురం. కనుక నా పావురము అని దేవుడు ఈ ఒకతే కుమార్తె, ఒకతే ముద్దు ముద్దు బిడ్డ, తన తల్లికి ఒకటే కుమార్తె, అలాగే నిష్కలంకురాలు, నా పావురము ఒకటే ఒకటే ఒకటేనని దేవుడు తన ప్రియ సంఘము గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సార్వత్రిక క్రైస్తవ సంఘము అనబడే సంఘము ప్రపంచం అంతా కూడా ఒకటిగా ఉన్నా కూడా మరి అనేక వేల డినామినేషన్లుగా ఇది అభిప్రాయ భేదాలను బట్టి మరి విడిపోయింది. అభిప్రాయ భేదాలను బట్టి ఆయా సంఘములుగా ఉన్నది. ఇది మనం గమనించాలి. అయితే క్రైస్తవ సంఘం అంటే ఈ సార్వత్రికంగా ఈ ప్రపంచమంతటిని మనము దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే క్రైస్తవ సంఘం అంటే ఒకటే. అందులో అనేక డినామినేషన్లు ఉన్నా, అనేక మరి వర్గాలుగా చీలిపోయి ఉన్నా అంతా కూడా క్రైస్తవ సంఘం అంటే ప్రపంచమంతా క్రైస్తవ సంఘము అని అంటే అన్ని సంఘాలు కలిపితే ఒకటే సంఘం.
అలాగే ఈ అన్ని సంఘాలలో ఉన్న పెండ్లి కుమార్తెలందరూ కూడా కలిపితే ఒక్కటే సంఘం. అర్థమవుతుందండి? బైబిల్ మిషన్లో ఒక పెండ్లి కుమార్తె, తర్వాత హెబ్రోన్ మినిస్ట్రీలో ఇంకొక పెండ్లి కుమార్తె, ఆ హోసనా మినిస్ట్రీలో ఇంకొక పెండ్లి కుమార్తె, కృపా మినిస్ట్రీస్లో మరి ఒక పెండ్లి కుమార్తె, ఇలాగున రకరకాల డినామినేషన్లో ఉన్నటువంటి అన్ని సంఘాలకు సంబంధించి వేరువేరుగా పెండ్లి కుమార్తె సంఘం అంటూ ఉండదు. ఎన్ని సంఘాలు ఉన్నా, ఎన్ని సంఘాల్లో సిద్ధపడిన గుంపు ఉన్నా మనం చెప్పుకున్నట్లుగా ఆ పెండ్లి కుమార్తె యొక్క లక్షణాలు మనం వివరించుకుంటా ఉన్నాం ఎన్నో. మరి అధికముగా దేవునితో సహవాసం చేసే లక్షణం కలిగింది. చిన్న ఆవగింజంత చిరుపాపమైన అంటించుకోకుండా చాలా జాగ్రత్త కలిగి తన మనుగడ సాగించే ఆ లక్షణము కలిగింది. దేవుడు తప్ప తనకు లోకంలో ఉన్నవేమీ కూడా నాకు అవసరం లేదని ఆ గొప్ప నిష్ట కలిగినటువంటి లక్షణము కలిగింది. కష్టమైన ఉపద్రవమైన ఏదైనా పర్వాలేదు కానీ దేవుడే నాకు కావాలి అనేటువంటి ఆ మనస్సు విశ్వాసం కలిగిన లక్షణం కలిగింది. అలాగే దేవుడు నా ప్రార్థన విన్నా వినకపోయినా దేవుడు నాకు మేలే చేస్తాడు అని దేవుణ్ణే కలిగి ఉన్న లక్షణము కలిగి ఉన్న ఆ గుంపు పెండ్లి కుమార్తె గుంపు. లోకాశలను, శరీరాశలను, లోకమును, అపవాదిని జయించినటువంటి గొప్ప విశ్వాస వరము, విశ్వాస విద్య కలిగినది ఈ పెండ్లి కుమార్తె గుంపు. ఈ గుంపు ఎక్కడ వారు అనంటే సార్వత్రిక క్రైస్తవ సంఘం అంతటిలో ఉన్న అన్ని సంఘాలలో ఉన్న సంఘ సభ్యులలో మేలైన భక్తిపరులు వీరందరూ కలిసి ఒక్కటే సంఘం. ఏ సంఘం అది? వధువు సంఘం, లేదా పెండ్లి కుమార్తె సంఘం, లేదా నూరంతల అంతస్తు కలిగిన సంఘం. ఒకటే సంఘం. అందుకే నా పావురము నిష్కలంకురాలు ఒకటే, తన తల్లికి ఒక్కటే కుమార్తె. ఏమిటి తల్లి? సార్వత్రిక క్రైస్తవ సంఘమే తల్లి, క్రైస్తవ సంఘమే తల్లి. ఈ సంఘములో నుంచి పుట్టిన ఈ పెండ్లి కుమార్తె ఒక్కటే ముద్దు బిడ్డ, ఒక్కటే కుమార్తె. ఈ ఒక్కటే కుమార్తె నూరంతల అంతస్తు కలిగింది. ఈ ఒక్కటే కుమార్తె పావురము వంటి స్వభావము కలిగింది. ఈ ఒక్కటే కుమార్తె తన తల్లికి ముద్దు బిడ్డ.
క్రైస్తవ సంఘానికి ముద్దు బిడ్డ. ఈ ఒక్కతే కుమార్తె ప్రభువునకు నిష్కలంకురాలు, యేసునకు యేసు ప్రభువునకు నిష్కలంకమైన సంఘం, యేసు ప్రభువునకు పావురము లాంటి పరిశుద్ధత కలిగిన సంఘం, యేసు ప్రభువునకు స్వచ్ఛమైన సంఘం, యేసు ప్రభువునకు సమరూపము కలిగిన సంఘం, యేసు ప్రభు వారి యొక్క పోలికలోనికి రూపాంతరము చెందిన సంఘం, యేసు ప్రభువు వలె మారిపోయిన సంఘం. అంటే ఇప్పుడు యేసు ప్రభువును చూచినా ఈ సంఘాన్ని చూచినా ఒక్కటే హావభావం, ఒక్కటే భాష్యం, ఒక్కటే భావం, ఒక్కటే రూపం అని మనందరం కూడా గమనించాలి. అందుకే ఒకటే ఒకటే ఒకటే, ఇది ప్రత్యేకమైన సంఘం కనుక ఈ సంఘమును చూచి స్త్రీలట ధన్యురాలువి నీవు అంటారంట. ఎవరు ఈ స్త్రీలు అని అంటే మనం చెప్పుకున్నాం కదా, సార్వత్రిక క్రైస్తవ సంఘము అనబడే ఆ సంఘములో ఉన్న రకరకాల సంఘాలు లేదా డినామినేషన్లు, ఆ సంఘాలే స్త్రీలు. ఈ స్త్రీలు అనబడే సంఘముల వారు అంటారంట, నీవు ధన్యురాలివి. ఓ పెండ్లి కుమార్తె సంఘమా, ఓ వధువు సంఘమా, యేసు ప్రభువునకు సమరూపము కలిగిన సంఘమా, నీవు ధన్యురాలువు అంటారంట. వీళ్ళెవరో అనంటే క్రైస్తవ సంఘంలోని వారే. ఇంకా మనం చెప్పుకోగలిగితే రక్షితులు అనొచ్చు. ఇంకా చెప్పుకోగలిగితే అరవై అంత అరవై మార్కుల అంతస్తు కలిగిన వాళ్ళు అనుకోవచ్చు, లేదా ముప్పదంతల వరుసలోని వారు అని అనుకోవచ్చు. క్రైస్తవ సంఘంలోని వారే. ఈ నూరంతల వరుస వరుస వారిని చూచి ఈ అరవదంతలోళ్ళు, ఈ ముప్పదంతలోళ్ళు ఏమంటారంటే నీవు ధన్యురాలివి అంటారట. నీవు చాలా ధన్యురాలివి అని అంటారంట. ఈ అరవదంతలోళ్ళు, ముప్పదంతలోళ్ళు, ఈ ఉపపత్నులుగా ఉన్నవాళ్ళు ఏ ఏం చేస్తారంటే పొగుడుతారంట. ఎవరిని? ఈ నూరంతల పంట లేదా పెండ్లి కుమార్తె సంఘాన్ని లేదా వధువు సంఘాన్ని, యేసు ప్రభునకు సమరూపము కలిగిన ఆ రూపములోనికి మారిన అంతస్తు పొందుకున్న ఈ సభ్యులందరినీ, పెండ్లి కుమార్తెలందరినీ చూచి వాళ్ళు పొగుడుతారంట, ధన్యురాలివి నీవు అంటారంట. ఎందుకు ధన్యత? ఈ ధన్యత ఎందుకు వచ్చిందంటారు? వీరి వలె చూచేవారిగా ఉంటే ప్రయోజనం లేదు. వీరి వలె చూచేవారిగా, వీరి వలె వీక్షించి ఆనందపడేవారిగా ఉంటే ఆ ధన్యత రాలేదు. కానీ యేసు ప్రభుతో పాటు కూర్చునే అవకాశం దక్కించుకున్నారు. ఇక్కడ శ్రమపడ్డారు, ఇక్కడ పడుబాధ పొందారు, దేవుని కొరకు నిలబడ్డారు. అంతేనే కదా, పాపాన్ని జయించడం చాలా కష్టమండి. లోకాశలను విడవటం చాలా కష్టమండి.
శరీరాశలను జయించడం చాలా కష్టం. ఒక చిన్న బలహీనతను జయించడం చాలా కష్టం. వీటన్నిటిని త్యజించింది, వీటన్నిటిని విసర్జించింది ఈ సంఘం. ఆఫ్టర్ ఆల్ ఇవన్నీ నాకు నాకు నా దేవునితో పొత్తు కావాలి, ఆయనతో నాకు పొందిక కావాలి, ఆయనతో కూర్చునే అంతస్తు కావాలి, ఆయన రూపంలోనికి మారే గొప్పతనం నాకు కావాలనుకుంది. కాబట్టి ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఐదు నిమిషాలు లేదా ఒక రోజు లేకపోతే ఒక నెల లేకపోతే ఒక సంవత్సరం ఉండే సంతోషం కొరకు ఎదురు చూడలేదు. అవసరమైతే ఆ అంతస్తు సంపాదించుకోవడానికి, ఆ విలువైనటువంటి అంతస్తు సంపాదించుకోవడానికి ఎంతో ప్రయాసపడింది. ఎన్నింటినో కాదందుకు కాదనుకుంది, వదిలేసింది, విసర్జించింది. కాబట్టి ఇప్పుడు ఆ అంతస్తులో ఉంది. అందుకే నీవు ధన్యురాలివి అంటున్నారు. అనేకుల చేత పొగడింపబడతా ఉంది, పొగడత అందుకుంటా ఉంది. నీవు ధన్యురాలివి అనేటువంటి మాటలను అందుకుంటా ఉంది. ఇది మనం గమనించాలి. కష్టపడందే ఏది కూడా దక్కదు, గుర్తుపెట్టుకోండి. అది భక్తి అయినా ఏదైనా కూడా కష్టపడకుండా, మరి ఈ రోజున చూస్తే ఎలాగుందంటే కష్టపడకుండా అంతా సునాయాసంగానే వచ్చేయాలి. కష్టపడకూడదు, సునాయాసంగా వచ్చేయాలి. అందుకే గమనిస్తే ఎక్కడ పనిచేసేవాడు కరువు అయిపోయాడు. ఆ కరువు ప్రాంతాల నుంచి వచ్చి చక్కగా వాళ్ళు ఆ ధనాన్ని ఆర్జిస్తూ ఉన్నారు, సంపాదించుకుంటా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు మన ఆ రాష్ట్రంలో ఆ ప్రక్క రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నారు. కానీ వీళ్ళేమో సోమరులుగా, దొంగలుగా, కూలీలు కుతంత్రాలు చేసేవారుగా, ఈజీ మనీ కోసం పోరాటం చేసేవారిగా మారిపోతున్నారు, సోమరులుగా మారిపోతూ ఉన్నారు, కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అర్థమవుతుందండి. పని ఉంది రండిరా చేసుకోండి బాబు అని అంటే అదా ఎట్లా ఎట్లా చేయాలి, అబ్బో అది మాకు కష్టం మామూలు కాదంటున్నారు. వాళ్ళేమో చక్కగా పని కోసం వెతుకులాడుకొని చక్కగా చేసుకుంటున్నారు. ఇక్కడ ఉన్నవాడు పని చేస్తే అసలు బయటి వాడితో పని ఏందండి? వీళ్ళు సోమరులుగా ఉన్నారు కాబట్టి బయటి వాళ్ళకి అవకాశం, వాళ్ళు చక్కగా వచ్చి హ్యాపీగా సంపాదించుకొని వాళ్ళు డెవలప్ అవుతూ ఉన్నారు. కనుక కష్టపడంది ఏది కూడా రాదు. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే కష్టపడకుండా దేనిని కూడా ఆశించొద్దు. చెమట కారితే మంచిదే, నీ దేహానికి కూడా మంచిది. అమ్మో ఇంత పైన సు బుస్సు అని వద్దు, పడండి, కష్టమే పడండి. కష్టపడితే అందులో ఉన్న ఆనందం వేరు, దాన్ని కష్టపడి సంపాదిస్తే అందులో ఉన్న సంతోషం వేరు. నేనైతే కష్టపడటానికే చాలా ఇష్టపడతా.
కనుక కష్టపడింది ఏది, ఆ భక్తి అయినా ఆ అంతస్తు అయినా మరి ఏదైనా కూడా నీకు రాదు అని గమనించాలి. కనుక సునాయాసంగా ఏదైనా ఉచితంగా వస్తుందేమోనని వాటి వైపు వీడి వైపు చూడొద్దు, అంతా మోసమే. రకరకాల యాప్లు ఫోన్లో వచ్చేసినాయి. అర్థమైందా? రకరకాల బెట్టింగ్ యాప్లు గుర్తుపెట్టుకోండి. నీవు సంపాదించలేవు ఒకటి, అరాకొర సంపాదించే దానిలో మరలా వాడు అపవాది దోచుకోవటం గుర్తుపెట్టుకోండి. ఆన్లైన్లో వచ్చే ఏ గేమింగ్ యాప్స్ అయినా సరే అంతా మోసమే, అవి ఫీడింగ్ యాప్స్. అర్థమైందా? దానికి దానికి దాన్ని సాఫ్ట్వేర్ వాళ్ళు తయారు చేస్తారు. ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ రకరకాల ఆటలకు సంబంధించినవి కానీ చాలా ఉన్నాయి ఫోన్లో. ఇదంతా మోసమే. ఎవరు డబ్బులు ఉచితంగా ఎవరు గుర్తుపెట్టుకోండి, వాడికి నష్టం వచ్చే పని ఎవరు కూడా చేయరు. అర్థమవుతుందా? ఇంకా చెప్పాలంటే అసలు ఇప్పుడు ఏఐ వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది నీతో కంప్యూటర్ ఆడిద్ది, దాంతో ఇంక నువ్వేం గెలుస్తా? అర్థమైందా? కనుక అలాంటి దురాలోచనలతో కూడినటువంటి కష్టపడకుండా సంపాదిద్దామన్న ఆలోచన అసలు వద్దు. కష్టపడాల్సిందే, రూపాయి ఆర్జించాల్సిందే, మన అవసరాలు వాడుకుంటూనే దేవుని కోసం మనం పాటుపడాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే నేను ఏమంటానంటే మీరు ఒక విలువైన పనిని నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. కష్టం కష్టమైనా సరే అది నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అది నేర్చుకుంటే మీకు ప్రయోజనం ఉంటుంది. కష్టమైనా ఏదైనా సరే దాన్ని నేర్చుకోవటం వల్ల ప్రయోజనం ఉంటుంది. అంతేగాని సునాయాసంగా వచ్చేసేయాలి, ఫ్యాన్ కింద ఫ్యాన్ తిరుగుతూనే ఉండాలి, నేను కుర్చీలో అతుకుపోవాలి, కానీ నాకు మాత్రం అంటే కుదిరే పనులు కాదు ఇది. ఏ యజమానుడు కూడా నిన్ను కూర్చోబెట్టి జీతం ఇవ్వలేడు. అతనికి ఏదో ఒకటి నీ వల్ల ప్రయోజనం ఉంటే తప్ప. నీవు పది రూపాయలు పని చేస్తే నీకు ఒక ఏడు రూపాయలు ఆరు రూపాయలు ఇచ్చి వాడు ఒక నాలుగు రూపాయలు నీ దగ్గర తీసుకుంటాడు, అంటే నీ పనితనం మీద. గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఎవరు కూడా ఉచితంగా ఇస్తానంటే అది అబద్ధం. ఎవరు ఇవ్వలేరు. ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? సరే ఇచ్చారు, ఒక నెల ఇస్తారు, రెండు నెలలు ఇస్తారు, తర్వాత భారం అయిపోద్ది. ఒకవేళ వారికి ఏమైనా విస్తారమైన సంపద ఉండి మీ మీద ఏదైనా కరుణ కలిగితే తప్ప.
ఒకవేళ విస్తారమైన సంపద కలిగిన వాడు ఇంకా ఆలోచన చేస్తాడు, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలని. కనుక అవన్నీ కుదిరే పనులు కాదు. కనుక కష్టపడందే భక్తి అయినా, అలాగే లోకములో సంపాదించటమైన పనైనా ఏదైనా సరే కుదిరే పని కాదు. కష్టములో ఇష్టాన్ని ఎతకాలి. ఇది కష్టం అనుకుంటే అవ్వదు. ఎందుకు అవ్వదు అన్న ఆశ కలిగి, ఎందుకు నేను ప్రార్థన చేయలేను అన్న ఆశ కలిగి, ఎందుకు నేను మోకరించలేను అన్న ఆశ కలిగి, ఎందుకు నేను దీన్ని ఛేదించలేను, ఎందుకు నేను వాక్యాన్ని చదవలేను, ఎందుకు నేను వాక్యాన్ని నేర్చుకోలేను అన్న ఆశ కలిగి ప్రయత్నం చేయాలి. పొట్టు కలిగి ప్రయత్నం చేయాలి. అప్పుడు ఖచ్చితంగా నువ్వు దాన్ని చేయగలవు, గుర్తుపెట్టుకో. అలా కాకుండా దాన్ని చూసి అమ్మో దీన్ని ఎప్పుడు పగలగొట్టాలి, అమ్మో దీన్ని ఎప్పుడు మోయాలి, అమ్మో దీన్ని ఎప్పుడు చేయాలి అని ఆ దాని వైపు చూసి నీవు బలహీనమైన ఆలోచనలు కలిగి ఉంటే దాన్ని ఎప్పటికీ చేయలేవు. బైబిల్ అంతా అమ్మో ఇన్ని పేజీలు ఉన్నాయా, ఇన్ని అధ్యాయాలు ఉన్నాయా, పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలా, ఇవన్నీ ఎప్పుడు చదవాలి అని అనుకుంటే ఎప్పటికీ చదవలేవు. చదువుతాను అని తిరగబడితే చదువుతావు. పని మీద నువ్వు తిరగబడితే చేయగలుగుతావు. చదువు మీద నువ్వు తిరగబడితే చదవగలుగుతావు. దేని మీదైనా సరే నీవు ఎదురుదాడి చేయగలిగితేనే ఆ పని చేయగలుగుతావు, గుర్తుపెట్టుకో. అలా కాకుండా దానిని చూసి ముందే భయపడితే ఏమీ చేయలేవు. అది భక్తి అయినా పనైనా మరి ఏదైనా కూడా నీవు బలమైన ఆలోచనలు కలిగి కష్టపడే తత్వం కలిగి ముందుకు సాగితేనే కానీ దాన్ని సంపాదించుకుంటావు. పాపాన్ని జయించడం కూడా అంతే. టీవీ చూడకూడదంటే చూడకూడదంతే, అది కష్టమైనా ఏదైనా సరే అవసరమైతే దాన్ని దూరంగా పారేయి. అసలు నీ ఆ దాన్ని దగ్గర పెట్టుకొని జయించడం కష్టం కదా. మీరు జయిస్తారు నాకు తెలుసు. ఎదుట ఉన్నా సరే దాన్ని ఏం చేస్తారు మీరు? ఆ అపవాది సంబంధితమైన దాన్ని బూజు పట్టిస్తారు. కానీ అసలు నాకు తెలుసు, నేనైతే బలహీనుణ్ణి. ఒకవేళ మా ఇంట్లో టీవీ ఉంటే చూస్తానేమోనండి, అసలు అది లేకుండా చేశా. మీరు బలవంతులు కాబట్టి ఒకవేళ ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే జయిస్తారు. కష్టమే జయించటం, లేకుండా ఉంటే కొంచెం సులువు. ఎదురు పెట్టుకొని మళ్ళీ అది ఏమైనా పాడైపోద్దామన్న బాధ. అయినా సరే మీరు కొంచెం బలవంతులు కాబట్టి ఆ యోబేలు గ్రంథంలో ఆయన అన్నట్టుగా బల బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకోవాలంట. కాబట్టి నేను బలహీనుడు కాబట్టి ఎక్కడ జారిపోతారేమో అని చెప్పి ముందు దాన్ని మా పూరిలు ఉన్నప్పుడే తీసేసా.
మీరైతే ఇంకా కొంచెం నా మీద బెటర్, బలవంతులు మీరు. కాబట్టి మీరు ఉన్నా కూడా జయిస్తారు నాకు తెలుసు. కానీ కష్టమే, కానీ చేయగలిగితే ఆ అంతస్తు. కష్టమే కానీ చేయగలిగితే కావలసిన ధనం ఎలా వస్తుందో, కష్టమే కానీ చేయగలిగితే ఎలాగునా సంపాదించగలుగుతావో, కష్టమే మోకాళ్ళు వేయటం, కష్టమే బైబిల్ చదవటం, కష్టమే వాక్యంలో జీవించడం, కానీ జీవించగలిగితే ఆ అంతస్తు దక్కుతుంది. అందుకని ఏమంటారు వీళ్ళు గెలవలేని వాళ్ళు, ఈ అరవైలో ఈ ముప్పైలో ఉన్న వాళ్ళు ఏమంటారంటే, నీవు ధన్యురాలివి, మేము దాన్ని ఛేదించలేకపోయాం కానీ నువ్వు ఛేదించగలిగావు, నువ్వు ధన్యురాలివి. కొంతమందికి ఇది కూడా ఇష్టం ఉండదు. ఏది ఆ పొగడతా ఇవ్వటం కూడా ఇష్టం ఉండదు. నేను వీళ్ళని పొగడాలా, ఆ చేసావులయ్యా నువ్వు కాబట్టి అంటే ఏంటి, వీళ్ళ మనసులో ఏమి లేదు, వాళ్ళు హెచ్చిపోవటం, వాళ్ళు ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళటం ఇష్టం లేదు. అందుకని ఏమంటారంటే, ఆ చేసేవులే పెద్ద, కానీ చేసిన వారు దాన్ని చేయటానికి ఎంతో వాళ్ళు పనితనం చూపించారు, కష్టపడ్డారు, దాన్ని ఖచ్చితంగా మనం మెచ్చుకోవాల్సిందే. మెచ్చుకోవడం కూడా ఇష్టం లేనటువంటి వాళ్ళు ఎవరంటే అపవాది సంబంధులు. తాము కంటే ఇంకొకళ్ళు గ్రేట్ అవ్వకూడదు, ఇది కూడా అపవాది సంబంధమైన ఆలోచన. వాడే ఎక్కువగా ఉండాలి. కనుక వీళ్ళు అంటున్నారు, ఈ అరవదంతులలో ముప్పదంతులలో నీవు ధన్యురాలివి అని పొగుడుతున్నారు. కనుక ఎవరైతే ఆ అంతస్తులోనికి ఎక్కగలుగుతారో, ఆ ఒక్కటే అంతస్తులోనికి ఎక్కగలుగుతారో, ఆ ముద్దు బిడ్డ అంతస్తులోనికి ఎక్కగలుగుతారో, ఆ వధువు సంఘ అంతస్తులోనికి ఎక్కగలుగుతారో, భూలోకంలో చాలా త్యజించగలిగి ఉండాలి, చాలా వాటిని త్యాగం చేయగలిగి ఉండాలి, చాలా వాటిని విసర్జించాలి. ఆ అప్పుడు ఆ అంతస్తు దక్కుతుంది. కనుక ఆ అంతస్తులోనికి ఎక్కిన వారిని మరి సంఘములో ఉన్నటువంటి స్త్రీలు అనబడే అరవద అరవదంతలోళ్ళు ముప్పదంతలోళ్ళు పొగుడుతారట. రాణులు ఉపపత్నులు అరవదంతలోళ్ళు ముప్పదంతలోళ్లే పొగుడుతారన్నమాట. ధన్యురాలు అంటారు. యేసుప్రభు అయితే నా పావురమా అంటాడు, నా నిష్కలంకురాలా అంటాడు, నీ ఒక్కదానివే, నీకు సాటి అయిన వారు ఎవరు లేరు అని ఆయన మెచ్చుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.